హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to sathyas kitchen channel స్వాగతం అండి. ఈరోజు Karthika pournami కదండి. పౌర్ణానికండి చలిమిడి నోము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో జరుగుతుందండి.
కూర్చుంటానైతే.
అయితే మేము అక్కడ ఈ వీడియో తీశారనమాట. కార్తీక నోముకి చలిమిడి నోము అండి. చలివిడితో 11 మందికి అంట ఈ నోము వాయినాలు ఇవ్వడం అండి. 11 మందికి చలిమిడి వాయినాలు అనమాట.
ఇంకా ఉన్నాయమ్మా.
చూడండి, వాళ్ళంతా తీసుకోవడానికి వచ్చారు.
ఎన్ని 11 రెడీ చేశారా? తెస్తుంది.
తనే ఇస్తుందండి వాయనం. ఈ కార్తీక నోములు అంటే ఒక్కొక్కరు బూరెల నోము చేసుకుంటారు, ఒక్కొక్కరు చలిమిడి, ఒక్కొక్కరు గుమ్మడికాయలని ఇలాగ ఏవో నోములు చేసుకుంటూ ఉంటారు కదండి. వాళ్ళ ఆనవాయితీ ప్రకారం వాళ్ళు ఏదైనా అనుకుంటూ పూజ చేస్తారు. తినానండి మా ఫ్రెండ్ బుజ్జమ్మ అని అంటామంటే కృష్ణవేణి తన పేరు, అసలు పేరు, కానీ బుజ్జమ్మ అని పిలుస్తాము.
మీ ఇద్దరిది పడ్డదా లేదా ఒకసారి మీ అమ్మ నువ్వు పట్టుకోవడం మీ ఇద్దరు తీసాను, వాళ్ళిద్దరిదే డౌట్.
చూడండి తన మాటలు అవిని. ఎక్కడున్నా ఆ అడవుడు ఎక్కువ ఉంటుందండి. మనస్తత్వం మంచిదన్నమాట. చాలా మంచి అమ్మాయి కూడాను. అలాంటి ఒక ఫ్రెండ్ ఉండడం అంటే మనకు కూడా ఒక అదృష్టమే కదా. నేను అలాగే భావిస్తానండి తనని.
లేట్లేదు.
అంటే మనకి రుణం అనేది ఉంటే ఫ్రెండ్షిప్ కలుస్తామండి, రుణం అనేది లేకపోతే ఫ్రెండ్షిప్ కలవనమాట. ఏ జన్మలో కలిసి ఉండేవాళ్ళమో తెలియదండి, ఈ జన్మలో మళ్ళీ కలిసామన్నమాట. మనకు ఒక ఫ్రెండ్. అలాగే మేము ఉన్నామండి. ఇంకా ఒక ముగ్గురు ఉన్నారు, వాళ్ళు రాలేదండి. వాళ్ళు తర్వాత వాళ్ళు చూపిసి చెప్తాను వాళ్ళ గురించి. బాయ్ అండి. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ షేర్ చేయండి. చూడండి, కార్తీక నోము అనమాట. చలిమిడితోని 11 మందికి వాయినాలు ఇస్తున్నారండి. అందరినీ తీయలేదండి, ఏదో కొద్ది మందిని మాత్రమే. అండి ఆకులో చలివిడేసి అరటిపళ్ళు పెట్టి. ఈ చలిమిడి ఎలా చేస్తారంటే బియ్యం నానబెట్టేసి, నానబెట్టి ఆ తడిపిండిని బెల్లం పంచదార వేసి దంచుతారండి. నెయ్యి పంచదార వేసి దంచుతారనమాట ఈ చలిమిడికి. చూడండి, ఇంకో వాయిన వేస్తుంది కదా, తన సిస్టర్ అంట తను.
ఒక పద్ధతి చేస్తున్నారే బాబు.
Thank you అండి, thank you for watching అండి.
ఇప్పుడు గుర్తు.
సరదా పడ్డ వాళ్ళకి బాబుకు బాబే. మళ్ళీ ఇంటికి పాఠశాల పిల్లలు.